నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెంలో తెలుగుదేశం పార్టీ ప్రజాగళం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ జాతీయ అధ్యక్షులు మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడుతో కలిసి టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా దినేష్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు రావాలని, కోవూరు నియోజకవర్గం బాగుండాలంటే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గెలవాలని తెలిపారు. రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకువచ్చే ఏకైక నాయకుడు చంద్రబాబు అన్నారు. రాబోయే ఎన్నికల్లో సీఎంగా చంద్రబాబుని, ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డిలను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పిలుపునిచ్చారు.
ఈ రోజున విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ సంవత్సరం జరిగే జనరల్ ఎలక్షన్ లో ముఖ్యమంత్రి కాబోతున్న మన నారా చంద్రబాబు గారిని ఇంత ఘన స్వాగతం పలికిన కోవూరు నియోజకవర్గ ప్రజలకి, అలానే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, భారతదేశం అనగానే భిన్నత్వంలో ఏకత్వం మనందరూ కూడా గుర్తొచ్చేది. అలాంటి భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ప్రాంతం కోవూరు నియోజకవర్గం. కోవూరు నియోజకవర్గంలో గిరిజనులు, దళితులు, మైనార్టీలు, క్రిస్టియన్లు, రెడ్లు, ఓసీలు, బీసీలు ఇలా అన్ని వర్గాలు శాంతియుతంగా నివసిస్తున్న ప్రాంతం. ఇప్పుడు నేను చెప్పిన అన్ని సామాజిక వర్గాల్ని గత ఎన్నికల్లో మనందరినీ మోసం చేసి మాయబలికి మన ఓట్లతో గెలిచిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన నేను చెప్పిన ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని మోసం చేసి పెద్ద ఎత్తున మనకి పంగనామాలు పెట్టారు. గడిచిన 2014 నుంచి 19 దాకా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు నెల్లూరు జిల్లాకి దాదాపు 70,000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేశారు. అలానే సంక్షేమాన్ని అందించారు. ప్రత్యేకించి కోవూరు నియోజకవర్గానికి నెల్లూరు సిటీతో పాటు ధీటుగా 1650 కోట్ల రూపాయలతో ఇక్కడ అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఈ గడిచిన 5 ఏళ్లలో ఇక్కడున్న ఎమ్మెల్యే ఏం అభివృద్ధి పనులు చేశారు అని అడిగితే, ఇక్కడున్న గ్రావెల్ని దోచాడు, ఇసుకని దోచాడు, సిలికాని దోచాడు, అక్రమ మార్గాల్లో కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి మన అన్నద ఆరోగ్యాలతో చెలగాటలాడి ఇవాళ పెద్ద ఎత్తున మనందరికీ మోసం చేసిన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మనం అతనికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మొన్ననే మనం చూసాం, 2 రోజుల ముందు రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి చేసిన అప్పు 13,60,000 కోట్ల రూపాయలు.
ఈ 13,60,000 కోట్ల రూపాయలతో ఏం చేశారయ్యా అంటే, ఒక పక్కన రాజధాని నిర్మాణం లేదు, పోలవరం చేయలేదు, అలానే నదులు అనుసంధానం చేసి ఆ రోజున లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఆఖరి పొలం దాకా నీళ్ళు ఇవ్వాలనుకున్న నారా చంద్రబాబు గారి ఆశయాన్ని కూడా గడ్డి కొట్టి ఇవాళ ఈ డబ్బంతా కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్లి చేరింది. ప్రజలకి సంక్షేమ రూపాన ఖర్చు పెట్టింది 2,50,000 కోట్లు. మరి మిగతా డబ్బు ఎక్కడికి వెళ్ళిందని చెప్పి ఇవాళ మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సగటున ప్రతి ఒక్కరి తల మీద 2,50,000 కోట్ల రూపాయల అప్పు ఉంది. ఇవన్నీ కూడా మన మీద భారం మోపుతూ మన కరెంటు ఛార్జీలు పెంచారు, మన పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచారు, అలానే మనకున్న అన్ని ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, అన్ని మనం వాడే నిత్యావసర సరుకులు అన్ని కూడా పెంచేసి ఇవాళ మనము తాగే మద్యంతో ఇవాళ వ్యాపారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఆయనకి బుద్ధి చెప్పి మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకున్నామో, గతంలో ఏ విధంగా అయితే నెల్లూరుని అభివృద్ధి చేసుకున్నామో, అలాంటి అభివృద్ధిని సాధ్యం చేసుకోవడానికి మళ్ళీ మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని, అలానే కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అలానే మన ముందుకి ఎంపీ అభ్యర్థిగా వస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనమందరం కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించాలని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా సంక్షేమంతో కూడిన అభివృద్ధిని ప్రతి ఒక్కరికి, ప్రతి నియోజకవర్గానికి నారా చంద్రబాబు గారు అందిస్తున్నారు. మళ్ళీ మన రాజధానిని ఏర్పాటు చేసుకుంటాం, మళ్ళీ పోలవరాన్ని పూర్తి చేసుకుంటాం, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి మనందరి యువతకి ఉపాధి అవకాశాలు చూపించబోతున్నారు నారా చంద్రబాబు గారు. నెల్లూరు జిల్లాకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాని విడదీశారు. ఇవాళ ఉన్న నెల్లూరు జిల్లాలో గతంలో నారా చంద్రబాబు గారు 60 పరిశ్రమలు పైగా తీసుకొచ్చారు. ఈ పరిశ్రమలన్నీ కూడా మన జిల్లాలన్నీ విడిపోయి పక్క జిల్లాలకు వెళ్ళిపోయినాయి. మళ్ళీ నెల్లూరు జిల్లాకి పరిశ్రమలు రావాలంటే నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలానే మన రైతులకి నెల్లూరు జిల్లా ఎక్కువగా రైతాంగం ఉన్న ప్రాంతం, ప్రధానంగా కోవూరు ప్రాంతం పూర్తి డెల్టా ప్రాంతం. డెల్టా ప్రాంతం మళ్ళీ అభివృద్ధి చెందాలన్నా, రైతులు సుభిక్షంగా ఉండాలన్నా మళ్ళీ మన ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలవాలి, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు రావాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.